రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో, రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల సందర్భంలో కేసీఆర్, కేసీఆర్ మంత్రులు, వారి ఎమ్మెల్యేలు, కొద్దిమంది బానిసలు ప్రజాస్వామ్యాన్ని నలిపేయాలని, ఉద్యమ బిడ్డ ఈటల రాజేందర్ను గొంతు నొక్కాలని చెప్పి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేల కోట్ల రూపాయల స్కీముల రూపంలో ఇచ్చి ఆనాడు నన్ను ఒడగొట్టే ప్రయత్నం చేసినాడు. వాళ్ళు పెట్టిన హింసకి, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలకు ప్రతిగా కేసీఆర్, నేను ఉద్యమ బిడ్డను, నేను శిఖండిని అడ్డం పెట్టుకొని ఉద్యమం చేసే ప్రయత్నం చేస్తున్నావు, దమ్ముంటే కొట్లాడు, నాతో ప్రత్యక్షంగా కొట్లాడమని చెప్పి ఆనాడు సవాల్ చేసిన. ఈయనని పెట్టి ఆయనని పెట్టి ఇలా దోబుచ్చులాడుతూ ఉన్నావు. ఇక్కడ గెలిచేది నేనే, గెలిచిన తర్వాత నీ నియోజకవర్గంలో నీ గజ్వెల్లో నేను వచ్చి నిలబడతా అని చెప్పి ఆనాడు ఛాలెంజ్ చేసిన. దాంట్లో భాగంగానే ఇవాళ తెలంగాణ ప్రజలు ఆనాడు ఏ ఛాలెంజ్ అయితే వారు చూసిండ్రో దాన్ని అమలు చేసే కర్తవ్యంలో భాగంగా నా నా గుండెకాయ లాంటి హుజురాబాద్లో ఇక్కడ పోటీ చేస్తూనే నా తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఓడగొట్టాలనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని ఫుల్ఫిల్ చేసే దాంట్లో భాగంగా గజ్వేల్లో కూడా నిలబడుతున్నా. ఖచ్చితంగా నేను గజ్వేల్ పోతే అక్కడ కూడా నూటికి డెబ్బై మంది ప్రజలు, అవును బిడ్డ మంచిగా వచ్చినావు, ఎవరు వస్తారా అని చెప్పి ఎదురు చూసినాం, ఇవాళ నువ్వు వచ్చినావు, నీవు ఏం బే బే బేఫికరగా ఉండు బిడ్డ, ఏం బాధపడక బిడ్డ, గెలిపించే జిమ్మదారి మాదే. నేనన్నా హుజురాబాద్ ప్రజలు నన్ను పువ్వుల్లో పెట్టుకొని కాపాడుకున్నారు, మరి మీ చెంతకు వచ్చినా మీరు కూడా అట్లనే కాపాడుకుంటారని విశ్వాసంతో వచ్చినా అని చెప్తే వాళ్ళంతా కూడా సప్పట్లు కొట్టి ఆశీర్వదించడం జరిగింది. ఇవాళ హుజురాబాద్లో మా వాళ్ళు ఇక్కడ ఒక్కొక్క ఏ ఇంటికి ఆ ఇల్లే నాయకులు ఉన్నారు. ఇక్కడ మాకు హుజురాబాద్ ఇరవై ఏళ్ళ బంధం నాది. గత రెండు సంవత్సరాలుగా కొంత వస్తలేడు సార్ అని చెప్పి అనుకుంటాం. వాస్తవంగా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన నేను కానీ, ఎంపీగా గెలిచిన బండి సంజయ్ గారు కానీ మమ్మల్ని ఏ అఫీషియల్ ప్రోగ్రాములో పెద్దగా భాగం పంచలేదు. కళ్యాణ లక్ష్మి చెక్కుల మీద సంతకం పెట్టే బాధ్యత మాది. ఇవాళ ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఎమ్మెల్యే గారిదే బాధ్యత ఉంటుంది. కానీ మా ప్రమేయం లేకుండానే కేసీఆర్ ఎమ్మెల్యేలని ఎంపీని ఎట్లా అవమానపరిచిందో చూసింది. కాబట్టి ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో కేసీఆర్ను ఓడగొట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించే సంకల్పం, ఆ బాధ్యత మా మీద ఉంది కాబట్టి మునుపటిలాగా ఒక్క నియోజకవర్గాన్ని చేయడం కాదు కాబట్టి నూట పంతొమ్మిది నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పార్టీని గెలిపించే జిమ్మదాతలు కూడా మాకు ఉంటుంది కాబట్టి ఇవాళ ఆ కార్యక్రమంలో మేము నిమగ్నమై ఉన్నాం. ఖచ్చితంగా మా ప్రజలు అర్థం చేసుకుంటారు. ఈ హుజూరాబాద్లో ఇరవై ఏళ్లల్లో నాకు పరిచయం లేని కుటుంబం ఉండదు. కో అంటే కో అన్న బిడ్డను నేను, వాళ్ళ కళ్ళల్లో కళ్ళనే బిడ్డను నేను, వాళ్ళ కాళ్ళ మధ్య తిరిగిన బిడ్డను నేను. ఏనాడు ఒక లిక్కర్ బాటిల్ పంచకుండా, ఏనాడు ఐదు రూపాయల బిల్లు ఇవ్వకుండా గెలిచిన బిడ్డను కాబట్టి ఇవాళ నా హుజూరాబాద్లో ఏ ఇల్లుకు ఆ ఇల్లే వాళ్ళే నిలబడ్డట్టుగా, వాళ్ళే అభ్యర్థులాగా ఫీల్ అయ్యి ఇవాళ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. బయట కనపడేది వేరు, లోపల ఉండేది వేరు. బయటనేమో పెన్షన్ పోతుందేమో, నాకు డబుల్ బెడ్రూమ్ రాదేమో, నాకు దళిత బంధు ఇంకా సగం పైసలు రావాలి కదా, నాకు బీసీ బంధు రాదేమో, ఈ దుర్మార్గులు ఇలా జోలికి పోవద్దు అని చెప్పి ఆనాడు గద్దరు ఒక పాట మాడు పాట రాసి వాళ్ళ జోలికి పోవద్దు బిడ్డ అని రాసినట్టుగా ఇవాళ వాళ్ళ జోలికి పోవద్దు బిడ్డ అనే పద్ధతిలో ఉన్నారు కాబట్టి ఇవాళ వాళ్ళ గుండెల్లో మాత్రం నేనున్నా, వాళ్ళ గుండెల్లో ధర్మం ఉంది, న్యాయం ఉంది. ఇవాళ పైకి మాత్రం కొంతమంది మాట్లాడినప్పటికి కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం రాబోయే కా రాబోయే ఎన్నికల్లో ఆశీర్వదించేది నన్ను మాత్రమే నాకు విశ్వాసం ఉంది. అందుకనే నేను మా హుజూరాబాద్లో ఉన్నటువంటి మా ఆడబిడ్డలకు, మా అన్నలకు, మా యువకులకి, కార్యకర్తలకు, నాయకులకు నేను వినమ్రంగా చేసే విజ్ఞప్తి, మీరే కథానాయకులే ఈ నెల రోజుల పాటు ఈ ఎన్నికల్లో నిలబడ్ మీరే నిలబడ్డట్టుగా, గెలిస్తే మీరే గెలిచినట్టుగా, గెలిస్తే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం గెలిచినట్టుగా ఆ బాధ్యత గతంలో నిర్వహించి మీరు గొప్ప చరిత్రను సృష్టించిన వాళ్ళు కాబట్టి ఈ దఫా కూడా దాన్ని పునరావృతం చేయాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా సతీమణి ఇక్కడనే ఉంటారు. వారు వారు ప్రతి ఎన్నికల్లో ఇంటింటి తిరుగుతారు. కానీ ఈసారి ఇంటింటి తిరిగేటువంటి భాగ్యం కూడా లేకపోవచ్చు. ఊరూరికి మాత్రం వాడవాడ కట్టుకు మాత్రం తప్పకుండా తిరుగుతారు. మా నాయకులు, మా కార్యకర్తలు, మా ప్రజలు ప్రతినిత్యం బూతుల వారిగా ఈ కార్యక్రమం నిర్వహించి ఇవాళ ఎదుటి పార్టీలకు డిపాజిట్ అనే పద్ధతిలో ఈసారి పనిచేస్తారు.
జై ఈటల! జై ఈటల!